కులం ముఖ్యమా, నీళ్లు ముఖ్యమా? అభివృద్ధి ముఖ్యమా, కులం ముఖ్యమా? చంద్రమోహన్ రెడ్డి పనిచేయలేదా? రాజకీయ కుటుంబం కాదా? మీ అభిమాన నాయకుడు కాదా? రాత్రి పగళ్ళు మీకోసం పనిచేశాడు. అలాంటి వ్యక్తిని ఈరోజు మీరు చూస్తా ఉంటే, ఇక్కడ మీరు చూసినప్పుడు చంద్రమోహన్ రెడ్డి ఎట్టుంటాడంటే పట్టు వదలని విక్రమార్కుడు ఈ చంద్రమోహన్ రెడ్డి. అప్పుడప్పుడు నేను అంటాను, చంద్రమోహన్ రెడ్డి నమస్కారం నీకు, నన్ను వదిలిపెట్టే రోజని. కాదు సార్, మీరు ఇది చేయాలని మళ్ళా వస్తాడు, వదిలిపెట్టిపోడు. పని వరకు వదిలిపెట్టని వ్యక్తి చంద్రమోహన్ రెడ్డి. అదే నా అభిమానం. పదేళ్లుగా మీరు చూస్తే నాన్ ఫిషర్మెన్ ప్యాకేజీ కింద మొత్తం పదివేల ఐదు వందల కుటుంబాలకు నలభై నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్ చేశాను. మూడు వేల కుటుంబాలకు చెక్కులు ఇచ్చాం. ఎన్నికల కోడ్ వచ్చింది, ఇచ్చేసి ఉండొచ్చు కానీ కావాలని అనవసరంగా అడ్డం పెట్టారు. ఆన్ గోయింగ్ స్కీమ్ ఇది. ఇంకా మిగిలిన వాళ్ళకి ఇవ్వాలి. మళ్ళీ ఎన్నికలైన వెంటనే అందరికీ డబ్బులు ఇచ్చే బాధ్యత నాదని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నాను. దీన్ని కూడా తప్పుడు ప్రచారం చేస్తున్నారు ఇక్కడ ఇవ్వనని. తమ్ముళ్ళు, తెలంగాణ సీఎంఏ చెప్తున్నాడు, చిన్న పని చేసుకోలేకపోతే ఈ రోజు నేను ఎక్కడా విభేదాలు లేకుండా అన్ని సమస్యలు పరిష్కారం చేసి రైతుల్ని, ఫిషర్మెన్ ఆదుకున్న ప్రభుత్వం ఈ తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే మాదిరిగా ఇక్కడంతా కూడా సాల్ట్ ల్యాండ్స్ ఉన్నాయి, వాళ్ళకు కూడా కొంత నష్టపరిహారం ఇవ్వాలి. తొందరలోనే పరిష్కారం చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇప్పుడు అడుగుతున్నా, మిమ్మల్ని చూస్తే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తా ఉంది. ఇంకా చాలా దూరం వెళ్ళాలి. మీకు రోషం ఉందా లేదా? నెల్లూరు గడ్డ బాగుపడాలా లేదా? నెల్లూరు బాగుపడాలంటే కేసీఆర్ కు ఓటేస్తారా తమ్ముళ్ళు? జగన్మోహన్ మోడీకి ఓటేస్తారా తమ్ముళ్ళు? నేను అడిగేది ఒకటి, ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, వైసీపీ ఎమ్మెల్యే. ఎలాంటి వాడు తమ్ముళ్ళు? ఎలాంటి వాడు? ఆయన చెప్తున్నాడు, ఆయన ఏదో నేను మంత్రి ఇస్తానని. ఏదో ఆయన పెద్ద నాయకుడు, మహానాయకుడు, ఆయన కంటే మహానాయకుడు లేరు, దొంగసారా వ్యాపారం చేసేవాళ్ళు లేరు ఆయన కంటే.
కేసులుండేవాళ్ళు లేరు, ఆయనకి ఇవ్వాలి. ఆయన సీనియర్ జగన్మోహన్ రెడ్డి అయితే ఆయన ఈయన జూనియర్ జగన్మోహన్ రెడ్డి కేసుల్లో. నేను ఒకటే చెప్తున్నా, ఈ సారాయి వ్యాపారం చేసి దొంగ వ్యాపారాలు చేసి పట్టుబడిన వాళ్ళని ఆ కేసు లాజికల్ గా వెళుతుంది తప్ప వదిలిపెట్టే సమస్య ఉండదు తమ్ముళ్ళు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఏదో నేను పిలిచానని గొప్పడని గొప్పగా గొప్పగా చెప్పుకున్నాడు, కానీ ఎవరైనా వస్తే రాష్ట్ర ప్రయోజనాలకు వచ్చినప్పుడు అది కూడా నేను ఆలోచించి స్వచ్ఛీలత ఉంటే మంచి వాళ్ళైతే తీసుకున్నాను తప్ప చెడ్డ వాళ్ళు మన పార్టీకి అవసరంలా. వీడు చీడ పురుగులని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను అందుకనే మిమ్మల్ని అడుగుతున్నా ఇప్పుడు అందరినీ, తమలో మీ ఓటు ఎవరికంటే లాస్ట్ లో కూడా చెప్పాలి. తమలో మీ ఓటు, తమలో మీ ఓటు, అమరావతి మీ ఓటు, మనందరి ఓటు తెలుగుదేశం వర్గం, తెలుగుదేశం, తెలుగుదేశం. ఎన్టీఆర్ అమర్ హై, ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. ఇప్పుడు ఒకసారి చూస్తే లక్ష్మి గారిని చూశారు, పనబాక లక్ష్మి గారు మీకు అందరికీ పరిచయం. ఈ క్యాండిడేట్కి అవతల వాళ్ళకి పోలుకుందా తమ్ముళ్ళు? ఎంత ఒక పద్ధతి, రాజకీయాలతో విలువలతో కూడిన వ్యక్తిత్వం, ఎక్కడ చిన్న పొరపాటు కూడా చేయకుండా ఒక పద్ధతి ప్రకారం ఉండే వ్యక్తి పనబాక లక్ష్మి గారు. నేను ఒకటే ఆలోచించా, తెలుగుదేశంలో ఇలాంటి వ్యక్తులు రావాలనే ఉద్దేశంతోనే వారికి ఇంట్రెస్ట్ లేకపోయినా నేనే పిలిపించి అడిగాను, మీరు రండి పోటీ చేయండి అని అడిగాను. I'm very happy. ఒక మంచి వ్యక్తి ఎంపీగా, ఒక మహిళ, సంస్కారమైన మహిళ, నీతి నిజాయితీ విలువలతో కూడిన మహిళ ఈ ఎంపీ సీట్ రావడం చాలా గొప్ప విషయం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. రెండో పక్కన చంద్రమోహన్ రెడ్డి గారు, నేను ఎమ్మెల్యే సీట్ ఇచ్చాను. చంద్రమోహన్ రెడ్డి గారు నాకు ఫోన్ చేశారు, సార్ మీరు ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు ఇచ్చారు నాకు ఎమ్మెల్సీ ఉంది, నాకు ఈ ఎమ్మెల్సీ వేరే వాళ్ళకి ఇచ్చుకోండి సార్, నేను రాజీనామా చేస్తున్నానని రాజీనామా చేసిన వ్యక్తి చంద్రమోహన్ రెడ్డి గారు. అది విలువలతో కూడిన రాజకీయం. కొంతమంది అనుకుంటారు ఉద్యోగం పోతుందేమో, ఉంటే పర్వాలేదు అనుకుంటారు, కానీ చంద్రమోహన్ రెడ్డి ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా ముందుకు పోయారు. ఇక్కడ పనులన్నీ చేసింది చంద్రమోహన్ రెడ్డి, అవునా కాదా? మీరు కూడా ఓట్లేస్తారా లేదా? పెద్ద మెజారిటీ కల్పిస్తారా లేదా? గట్టిగా చెప్పండి కూడా చెప్పండి, సైకిల్కే వేస్తామని అందరూ.
మూడోది, ఆత్మ గౌరవాన్ని అడిగినప్పుడు పిడికిలి బిగించి మీరందరూ కూడా కాపాడుకుంటాం కాపాడుకుంటాం అని చెప్పాలి. నేను చేసే పోరాటం నా కోసమా, భావి తరాల భవిష్యత్తు కోసరం. గద్దల్లాగా వస్తున్నారు కేసీఆర్, నరేంద్ర మోడీ. తెలుగు వారి సత్తా ఏంటో చూపిస్తా. నిండు మనసుతో మీరు ఆశీర్వదించండి. వాళ్ళ కథ నేను చూసుకుంటా, వాళ్ళ వల్ల ఏమీ కాదు. ఆత్మగౌరవాన్ని, ఆత్మగౌరవాన్ని, ఆత్మగౌరవాన్ని. తమ్ముళ్ళు, చాలాసార్లు ఈ ప్రాంతానికి వచ్చాను, కానీ ఈ రోజు మీ ఉత్సాహం చూసిన తర్వాత నా జన్మ ధన్యమైందని భావిస్తున్నాను. చాలా ఆనందంగా ఉంది. ఈరోజు నేను హ్యాపీయెస్ట్ పర్సన్ నేను. ఎందుకంటే ఇంతమంది ఇంత స్ఫూర్తినిచ్చారంటే నాకు అనిపిస్తా ఉంది, నేను మీ ఆశీస్సులు తీసుకోవాలి. నేను ఒక పోరాట యోధుణ్ణి, ఒక సైనికుణ్ణి. నాకు మీ అండలు కావాలి, మీ సహకారం కావాలి. నిండు మనసు ఆశీర్వదించండి. అందరు కూడా శిరస్సు వంచి మీ పాదాభివందనం చేస్తున్నాను. అందరూ నిండు మనసు ఆశీర్వదించమని కోరుతున్నా. ఏ తమ్ముడు ఏమమ్మా, మీరు కూడా చెల్లెమ్మలు, అన్నలు అందరూ కూడా మళ్ళీ చెప్తున్నా, మనమ తిప్పము, అంతిమ విజయం మనదే. అవునా కాదా? పోరాటానికి సిద్ధంగా ఉన్నారా? నమ్మకమేనా? చంద్రబాబు నాయుడిని అతిపెద్ద మెజార్టీ గెలిపిస్తారా? మీరు గెలిపించండి, నేను ఏం చేయాలో చేసి చూపిస్తాను. ఈ ప్రాంతంలో ఇండస్ట్రీ తీసుకొస్తా, మీకే ఉద్యోగాలు ఇస్తా. ఎనభై కాదు తొంభై శాతం మీకే ఇప్పిస్తానని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నాను. తమ్ముళ్ళు, మరొకసారి మీ అందరి యొక్క అభిమానంతో నేను నిండు మనసుతో హ్యాపీగా ముందుకు పోతున్నా. సహకరించమని మరొకసారి కోరుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం.